అలా చోడవరంలోనే ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం రెండు కారణాలు ఉన్నాయి. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు తారువాలో ఒక గొడవ జరిగింది. సీఎం రమేష్ గారిది కా కారు మీద దాడి జరిగింది తారువాలో. దాడి జరిగేటప్పుడు అప్పుడు ఎవరైతే స్వామినాయుడు గారు సిఐ గారు ఉన్నారో, station house officer Nagendra S I గారు ఉన్నారు. ఆ రోజు వాళ్ళ మీద మేము కంప్లైంట్ పెట్టడం కూడా జరిగింది ఎలక్షన్ కమిషన్కి. అయితే మేము మళ్ళీ అలా మళ్ళీ మేము హైకమాండ్ కూడా చెప్పడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం ఏంటంటే, as a member of parliament member of parliament అయిన ఎంపీ ఆయనకి రక్షణ లేనప్పుడు, రక్షణగా కాపాడలేనప్పుడు మీరు direct and out and out and S వైసీపీకి సపోర్ట్ చేసిన సీఐ గారిని కానీ ఎస్సీని కానీ మేము ఎస్సీని ముందు ఇమీడియట్లీ సస్పెండ్ చేసి శాఖపరంగా చర్య తీసుకోవాల్సిందిగా ఎస్పీ గారు ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ కూడా ఎస్పీ గారు కూడా చెప్తున్నాం. ఎస్పీ గారికి కూడా మేము క్లియర్ కట్గా చెప్తున్నాం. ఇమ్మీడియట్లీ ఆ సీఐ గారిని మనం ట్రాన్స్ఫర్ చేసి ఒక ఒక ఎంపీ అంటే ఒక బీజేపీ ఎంపీ ఎంపీగా పార్లమెంట్కి ఉన్న వారి వ్యక్తిని కాపాడలేకపోయినందుకు ఆ సీఐని ఇమ్మీడియట్లీ రిలీవ్ చేయాలి. అది ఒకటి.